హాయ్ అండి, welcome to my channel. అస్సలు చేదు లేకుండా కమ్మగా ఉండే ఈ కాకరకాయ కారం వంట రాని వాళ్ళు, ఇప్పుడిప్పుడే వంట నేర్చుకునే వారికి కూడా చాలా ఈజీగా పర్ఫెక్ట్ టేస్ట్తో వచ్చేస్తుంది. ఒక్కసారి చేసుకున్నామంటే మినిమం 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ఒకసారి టేస్ట్ చేసామా అస్సలు మిగిల్చకుండా తినేస్తారు, మళ్ళీ మళ్ళీ ఇదే కావాలంటారు. సో ఇంకెందుకు లేటు, స్టార్ట్ చేసేద్దామా? ఫస్ట్ అయితే కాకరకాయల్ని బాగా కడుక్కొని అటు ఇటు తొడుములు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా మినిమం 1 ఇంచ్ ఉండేలాగా కట్ చేసుకోవాలి. లేకపోతే మీకు కొంచెం సన్నగా కావాలనుకుంటే ఇంకా సన్నగా కూడా కట్ చేసుకోవచ్చండి. ఇప్పుడైతే ఈ కట్ చేసుకున్న ముక్కలన్నిటికీ మధ్యలో గింజలు అనేవి ఉంటాయి కదా, సో ఆ గింజలన్నిటినీ కూడా నేనైతే తీసేస్తున్నానండి. ఎందుకంటే మా పిల్లలు ఆ గింజలు అనేవి వేస్తే ఇష్టపడరు. సో అందు గురించి అనేసి ఆ పిక్కలన్నిటినీ కూడా తీసేస్తున్నాను అనమాట. మీకు గనక గింజలు ఉంటే ప్రాబ్లం లేదు అనుకుంటే మీరు గింజలు ఉంచుకొని ఈ ప్రాసెస్ అంతా చేసుకోవచ్చండి. మీరు ఇక్కడ చూసినట్లయితే నేను కాకరకాయలకి చెక్క అనేది తీయలేదండి. మీకు గనక చెక్కుతో ఇష్టం లేదు అనుకుంటే ఆ చెక్క అనేది తీసేసుకొని మిగిలిన ప్రాసెస్ అంతా కూడా చేయొచ్చు. సో నేనైతే మొత్తానికి ఇక్కడ గింజలన్నింటినీ తీసేసానండి. సో తీసేసిన తర్వాత వాటన్నిటిని కూడా ఒక గిన్నెలో అయితే వేసుకుంటున్నాను. సో ఇలా వేసుకున్న తర్వాత వాటికి ఉప్పు కొంచెం పసుపు వేసి బాగా కలుపుకోవాలండి. ఆ విధంగా కలుపుకోవడం వల్ల ఏంటంటే దానిలో ఉండేటటువంటి చేదు అదంతా కూడా బయటకు వచ్చేస్తుంది అనమాట. సో ఉప్పు పసుపు వేసి బాగా కలిపేసి కనీసం ఒక 1 అవర్ అయినా దాన్ని మ్యారినేట్ చేసుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల కాకరకాయలో ఉండే చేదంతా పోతుంది. సో తినేటప్పుడు అంత చేదు అనిపించదు. సో కొంతమంది బెల్లం అనేది వేస్తారు కదా, సో బెల్లం కూడా వేసుకోవాల్సిన అవసరం ఉండదండి ఇలా చేయడం వల్ల. ఇప్పుడైతే వీటన్నిటిని బాగా కలిపేసుకున్నాం కదా, సో కలిపేసుకున్న దాన్ని ఒక 1 అవర్ పాటు మ్యారినేట్ చేసుకున్నాము. ఈలోపు పక్కన బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అది కాగిన తర్వాత 3 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినప్పప్పు వేసి దోరగా వేయించుకోవాలండి సన్నని మంట మీద. కొంచెం పెద్ద మంట మీద వేయిస్తే ఏంటంటే పప్పు లోపల దాకా వేగదనమాట. సో సన్నని మంట మీదే మెల్లిగా కలుపుకుంటూ వేయించాలి. ఇప్పుడైతే మొత్తం అంతా వేగిపోయింది కదండి. వేగిపోయిన తర్వాత ఇందులోనే ఒక 2 చెంచాలు ధనియాలు, కొంచెం జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఇంకొక 2 నిమిషాలు వేయించుకోవాలన్నమాట. ఆ ధనియాలన్నీ వేగేటప్పుడు మంచి అరోమా వస్తుంది కదా, సో అలా మంచి అరోమా వచ్చేటప్పుడు చూసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. వాటన్నిటిని చల్లార్చుకోవాలండి. చల్లారిపోయిన తర్వాత వాటన్నిటినీ కూడా ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఉంచుకోవాలి. సో ఈ లోపు అయితే కనుక మనం ఆల్రెడీ కాకరకాయల్ని మ్యారినేట్ చేసి పెట్టాం కదా, సో వాటన్నిటినీ కూడా ఇలాగ గట్టిగా పిండుకోవాలండి. దానిలోని వాటర్ అంతా వచ్చేస్తుంది, చేదంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. సో ఇవి ఈ విధంగా అయితే మొత్తం అన్నిటిని కూడా బాగా పిండుకోవాలి. చూసారు కదా ఎలాగైతే వస్తుందో, అదంతా కూడా పసరండి. ఆ పసరు మొత్తం బయటకు వచ్చేస్తే చేదంతా వచ్చేసినట్టే.
సో ఈ విధంగా అయితే కాకరకాయలన్నిటినీ బాగా పిండుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే మళ్ళీ బాండీలోనే ఇంకొంచెం ఆయిల్ వేసుకొని, ఆల్రెడీ ఆయిల్ ఉంటుంది కదా, సో అందులోనే ఇంకొంచెం ఆయిల్ వేసుకొని మనం ఆల్రెడీ పిండి పెట్టుకున్నటువంటి కాకరకాయలన్నిటినీ వేసుకొని వేయించుకోవాలన్నమాట. సో దీనికైతే ఆయిల్ ఎక్కువే పడుతుంది, అలాగే టైం కూడా ఎక్కువే పడుతుందండి కాకరకాయలు వేగడానికి. మినిమం ఒక 20 నిమిషాల నుండి 30 నిమిషాలు అయితే టైం పడుతుంది. So low flame to medium flame adjust చేసుకుంటూ ఈ కాకరకాయలను అయితే ఓపికగా వేయించుకోవాలి. ఏమాత్రం కంగారు పడకూడదండి, కొంచెం అలా మెల్లిగా ఫ్రై అవుతేనే వాటి టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఈ లోపైతే పప్పులు అయితే ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాం కదా, ఆ పప్పుల్లోనే 1.5 స్పూన్ ఉప్పు, 4 స్పూన్ల కారం, లేదంటే మీకు రుచికి తగ్గట్టుగా 4 స్పూన్ల కంటే ఎక్కువైనా కారం వేసుకొని జస్ట్ 2 పల్సెస్ ఇవ్వాలన్నమాట. ఎక్కువ మెత్తగా అయితే చేసేద్దండి, జస్ట్ 2 పల్సెస్ అయితే సరిపోతుంది. ఆ తర్వాత గుప్పుడు వెల్లుల్లిపాయలు, ఒక పెద్ద నిమ్మకాయ అంత చింతపండు వేసి ఇంకొక పల్స్ చేస్తే ఈ కన్సిస్టెన్సీ వస్తుంది. సో ఇప్పుడైతే కాకరకాయలు అనేవి బాగా ఇంకా వేగాలి కదా, బాగా రెడ్ కలర్లో వచ్చిన తర్వాత మాత్రమే మనం ఏదైతే పౌడర్ చేసుకున్నామో ఆ పౌడర్ని ఇందులో అయితే వేసేయాలండి. మొత్తం వేసేసి ఆ కారం మొత్తం ఆ కాకరకాయలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఈ ప్రాసెస్లో ఆయిల్ అనేది కొంచెం తక్కువైనా పర్వాలేదు, అలాగే సాల్ట్ కూడా టేస్ట్కి తగ్గట్టు ఉన్నది లేనిది అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా చేసి ఒక 2 మినిట్స్ కలుపుకొని ఆ కారం స్మెల్ పోయే వరకు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే కాకరకాయ కారం అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే వేడి వేడి కాకరకాయ కారం అనేది రెడీ. ఈ కాకరకాయ కారం టేస్ట్ చేశాక ఎన్ని డేస్ ఎందుకు కాకరకాయని నెగ్లెక్ట్ చేశామా అని అనిపిస్తుంది, అంత బాగుంటుంది. మరి కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళకు కూడా ఇది ఫేవరెట్ అయిపోతుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.